మా సహచర MP మిత్రుడు రఘునందన్ రావు గారు ఈరోజు సంగారెడ్డిలో పత్రికా సమావేశం పెట్టి మరి మా పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి, మరి మా చీఫ్ విప్ ఆది శ్రీనివాస్ గారికి మరి సవాల్ విసరడం జరిగింది. అయ్యా మిత్రమా రఘునందన్ రావు గారు, మన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీసీ కుల గణన సైంటిఫిక్ వేగా జరిపి ఈరోజు స్థానిక సంస్థల్లో బీసీలకు న్యాయం జరగాలని 42% రిజర్వేషన్ అక్కడ అసెంబ్లీలో పాస్ చేసి మరి ఇప్పుడు ఆర్డినెన్స్ తెచ్చి మరి స్థానిక ఎన్నికలకు వెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉంటే మరి మీరేమో సవాళ్ళు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు సవాళ్ళు ఇసే సమయం కాదు ఇది. నిజంగా మీరందరూ కూడా మరి ఆర్డినెన్స్ ఇప్పుడు ఢిల్లీకి రావడం జరిగింది. మరి తెలంగాణ సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, మరి బండి సంజయ్ గారు, మరి మన తెలంగాణ సంబంధించిన 8 మంది కాంగ్రెస్ ఎంపీలు, మరి మీరు 8 మంది బీజేపీ ఎంపీలు అందరం కలిసి మరి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఈ ఆర్డినెన్స్ బిల్ పాస్ చేసుకోవడం చాలా అత్యవసరం. మరి మీరేమో అసెంబ్లీలో మద్దతిస్తూ మేమంతా సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని చెప్పి మళ్ళీ కేంద్రానికి ఆర్డినెన్స్ వచ్చినప్పుడు మరి మాట మార్చి మాట్లాడుతున్నారు. అక్కడ కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు, మీరు కూడా మాట్లాడుతున్నారు. గతంలో మేము ఇంతమందికి ఇచ్చిన అవకాశము, ఇంత కేంద్ర మంత్రులు ఉన్నామని చెప్తా ఉన్నారు. గతం గతహ, ఇప్పుడు ముందు ఏ విధంగా మన ఓబీసీలకు న్యాయం చేయాలన్నదే ముఖ్య కర్తవ్యం. మా రాహుల్ గాంధీ గారు గత 2-3 రోజులుగా మరి ఢిల్లీలో మొత్తం మా కాంగ్రెస్ సంబంధించిన ఎంపీలే కానివ్వండి, పెద్ద ఎత్తున ఓబీసీ నాయకులు ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేసి గతంలోనే మేము చేయాల్సి ఉండే, అప్పుడు చేయలేకపోయినాం. కానీ ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా తెలంగాణ మోడల్ ఏదైతే మేము మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం మరి మేము ఈరోజు తెలంగాణలో సర్టిఫికేట్ చేసిన కుల గణనను మరి దేశవ్యాప్తంగా అమలు చేయాలని కోరుతా ఉన్నాం. అందులో భాగంగా మీరందరూ మా తెలంగాణ సంబంధించిన సహచర ఎంపీలు పార్టీలు అతీతంగా మరి మద్దతు ఇచ్చి మరి భవిష్యత్తులో ముఖ్యంగా మన తెలంగాణలో వచ్చే స్థానిక సంస్థల్లో మీరందరూ సహకరించి బీసీలకు సమన్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాము. ముఖ్యంగా మా రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు, దిస్కి जिसकी आबादी, जितनी आबादी उतनी भागीदारी। మరి దాంట్లో తప్పేముంది? మరి మనం అందరం కూడా ఈరోజు బీజేపీ కూడా నేషనల్ సెన్సెస్లో మేము కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. అంటే మోదీ గారు కూడా దానికి ఒప్పడం జరిగింది. దాంట్లో భాగంగా తెలంగాణ ముందు వరుసలో ఉంది ఈరోజు ఇది. మరి దానికి మీరు మద్దతు ఇవ్వట్టు పోయి మరి రోజు ఛాలెంజ్గా చెప్పడము, సవాల్ విసరడం ఇది మంచి పద్ధతి కాదు. మిత్రమా రఘునందన్ రావు గారు, మీరందరూ కూడా రేపు వచ్చే పార్లమెంటు సమావేశంలో రండి, కలిసి వెళ్ళి మన మోదీ గారికి కానీ మన మీ బీజేపీ నాయకులు కానీ కలిసి మరి ఆర్డినెన్స్ పాస్ అయ్యే విధంగా మనం ప్రయత్నం చేద్దామని కోరుతున్నాం.